Hi friends, welcome to my channel. Raju Roopa ఇద్దరు కూడా ప్లాన్ చేసి శ్వేతకి అలాగే గోపికి ప్లాన్ జరిగినట్టు అంతా కూడా వీడియో తీసి ఆ వీడియోని చూపించగానే శ్వేత షాక్ అయిపోతుంది. ఎందుకు ఇలా చేశారు, నా జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలనుకున్నావురా అని చెప్పి గోపి కాలర్ పట్టుకొని నిలదీస్తూ అడుగుతుంది శ్వేత. వెంటనే గోపి కూడా, నేను మీ అన్నయ్యకి ఏం అన్యాయం చేశానని, నేను ప్రాణంగా ప్రేమించిన పింకీని నాకు కాకుండా చేశాడు అని అనగానే శ్వేత షాక్ అయిపోతుంది. వెంటనే శ్వేత ఇంటికి రాకుండా వెళ్ళిపోవడంతో జీవనిక ఇంటికి వచ్చిన రాజు రూపాన్ని నిలదీసి శ్వేతని ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళింది, శ్వేత ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదు, అలాంటప్పుడు ఈరోజు ఇంకా ఇంటికి రాలేదు అంటే ఖచ్చితంగా మీరే ఏదో ఒకటి చేసి ఉంటారు అని చెప్పి జీవన్ నిలదీయగానే, అయినా మీ చెల్లెలు శ్వేతని ఏదో చేయాలని మాకేంటి, తనని ఏదైనా చేస్తే మాకేంటి లాభం అని రాజు రూప ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. అయినా జీవన్ ఇక ఏ విధంగా అంటూ ఉంటాడు, సరే నా చెల్లెలు సాయంత్రం లోపు ఇంటికి రాకపోతే అప్పుడు మీ అంత చూస్తానని చెప్పి అనగానే నీ ఇష్టమైంది చేసుకోపో అని చెప్పి రాజు రూప ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. వెంటనే విజయాంబిక భర్త ఈ విధంగా అడుగుతూ ఉంటాడు, రాజు రూప మీరు వెళ్ళిన పని పూర్తయిందా, పింకీ జీవితం చక్కదిద్దుతున్నట్టేనా అనగానే ఖచ్చితంగా చక్కదిద్దుతున్నట్టే పెద్దయ్య అని చెప్పి ఈ విధంగా రాజు రూప ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఇప్పుడు రాఘవ గురించి తెలుసుకోవాలి. రాఘవ ఎక్కడున్నాడో తెలిస్తే విజయాంబిక నోరు విప్పి నిజం చెప్తే అతన్ని తీసుకొచ్చి మీ అమ్మ ఏ తప్పు చేయలేదన్న నిజాన్ని బయట పెట్టచ్చు రూప అనగానే, అవును మామయ్య, ఏదో ఒక రకంగా ఖచ్చితంగా మనం అమ్మ తప్పు చేయలేదని నాన్న దగ్గర నిరూపించాలి అని ఈ విధంగా అంటూ ఉంటుంది. మరి నిజంగా శ్వేత గోపిని పెళ్లి చేసుకుందన్న సంగతి తెలుసుకున్న జీవన్ ఏం చేయబోతున్నాడు? అన్నయ్య ఇదంతా నీ వల్లే, నువ్వు పింకీ మెడలో తాళి కట్టకపోయినా కట్టినట్టు ఆ ఇంట్లో అడుగు పెట్టావు, కానీ నేను మాత్రం ఏడ్చుకుంటూ ఇలా చేయాల్సి వస్తుంది. నీ జీవితాన్ని ఏమైపోతుందో అని పక్కన పెడితే నా జీవితం కూడా నాకు ముఖ్యమే కదా. నువ్వు మాత్రం పింకీ మెడలో తాళి కట్టినట్టు నటిస్తున్నావు, కానీ నా మెడలో వాడు నిజంగానే తాళి కట్టాడు, ఇక వాడితోనే నేను జీవితం అంతా బ్రతకాలా అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏంటి శ్వేత ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, అవునన్నయ్య పింకీ మెడలో తాళి కట్టలేదన్న నిజాన్ని నువ్వు బయట పెడితే తప్ప నేను ఆ ఇంటి మొత్తం తొక్కలేనన్నయ్య అని అంటూ ఉంటుంది శ్వేత. మరి నిజంగా శ్వేత ప్రతాప్ ముందు జీవన్ అసలు పింకీ మెడలో తాళి కట్టలేదన్న నిజాన్ని బయట పెడితే ఇక ప్రతాప్ ఇక జీవన్ చంప పగలగొట్టి పింకీని తీసుకుని ఓదార్చి రాజు రూప వేసిన ప్లాన్లో శ్వేత అలాగే జీవన్ అడ్డంగా బుక్ అయ్యారా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేసి ఇలాగే నా ఛానల్ని ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక రాజు రూప ఇద్దరు కూడా ప్లాన్ చేశారు కదా, ఇంటికి వచ్చి తమ గదిలో నవ్వుకుంటూ ఉంటారు. నాకు చాలా నవ్వు వస్తుంది రాజు, అయినా ఒకటి గమనించారు రాజు, రూప ఇక వెంటనే రూప అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మాయి గారు అనగానే శ్వేత మెడలో మనం తాళి వేసిన తర్వాత తనకి స్పృహ వచ్చిన తర్వాత ఏమన్నదో విన్నావా, నా మెడలో ఈ తాళి ఎవరు కట్టారు అని అడగకుండా నా మెడలో ఈ తాళి ఎవరు వేశారు అంది. అంటే పింకీ మెడలో కూడా వాళ్ళే తాళి వేసి జీవనే ఇక పింకీ మెడలో తాళి కట్టాడని అందరి ముందు ఫోజ్ ఇచ్చాడు రాజు అనగానే అదే నిజమై ఉంటుంది అమ్మాయి గారు, కానీ మన దగ్గర ఆధారాలు లేకుండా మనం ఇప్పుడు ఏమి చేయలేం కదా, సరైన ఆధారాలు దొరకడం కోసం వెతుకుదాం అనగానే సరే రాజు, కానీ శ్వేత మెడలో మనం ఆ తాళిని కట్టి మంచి పని చేశాం, ఇక్కడ జీవనాటలు మ్యాక్సిమం జరగవు, శ్వేత ఏ ముఖం పెట్టుకొని ఇంట్లో అడుగు పెడుతుంది రాజు, పింకీని ఎంత బాధ పెడతారో అని బాధగా ఉంది, కానీ శ్వేతకి మాత్రం తగిన బుద్ధి చెప్పాము, ఆ జీవన్ గాడి తోక కత్తిరించినట్టే అయింది అనగానే అవునమ్మాయి గారు అని చెప్పేసి రాజు రూప ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక విజయాంబిక అంతా కూడా పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటుంది. వెంటనే ఇక విజయాంబిక భర్త, ఏంటి ఎక్కువగా చేస్తున్నావు, ఏదేదో చేస్తున్నావు, నీకు బాగా తెక్క ఎక్కినట్టుగా ఉంది అని అంటూ ఉంటే, ఏంటయ్యా అలా మాట్లాడుతున్నావు, నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, ఎప్పుడు నా తమ్ముడు సంతోషం కోసమే బ్రతుకుతున్నానయ్యా, అలాంటిది నువ్వు ఇలా నన్ను అనడంలో తప్పేముంది అని అంటూ ఉంటే, నువ్వు నీ తమ్ముడు సంతోషం కోసం చూసేదానివైతే ఆ విరూపాక్షిని నీ తమ్ముడు ప్రతాప్ అదే బావ సూర్యప్రతాప్ గారికి ఎందుకు దూరం చేస్తావే, నీ సంతోషం కోసం ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళిద్దరు భార్యాభర్తని కలవకుండా చేశావు, ఇప్పటికీ కూడా నువ్వంటేనే మీ తమ్ముడికి నమ్మకం తప్ప ఏ తప్పు చేయలేదని విరూపాక్షి గురించి ఎంత చెప్పినా అసలు బావగారు నమ్మనే నమ్మట్లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే ఎలా నమ్ముతాడు, అది ఆ రోజు ఆ రాఘుగారితో తిరిగి అని అంటూ ఉంటే నోరు ముయ్యి అని చెప్పేసి విజయాంబిక చంప పగలగొడతాడు. వెంటనే వెంటనే అక్కడే ఉన్న ధూపం ఇక మళ్ళీ కూడా మీద వేయడంతో విజయాంబిక మళ్ళీ కూడా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటుంది. వెంటనే రాజు రూప అలాగే విజయాంబిక భర్త ముగ్గురు కూడా కలిసి విజయాంబిక నోటి నుంచి నిజం రప్పించడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. వెంటనే నువ్వు ఖాళీగా ఉన్న సమయంలో ఏం చేస్తావేంటి అని అడుగుతూ ఉంటే, ఏం చేస్తానయ్యా, ఏం చేస్తానంటే ఖాళీగా ఉన్న సమయంలో సీరియల్స్ చూస్తాను అనగానే, అవునా, అయితే నువ్వు చూసే ఆ సీరియల్లో విలన్ ఎవరు అనగానే ఇంకెవరు, ఆ విజయాంబిక, దీపక్, జీవన్, శ్వేత, రేణుక, గౌతమ్ అని చెప్పి అంటూ ఉంటే, అవునా హీరో ఎవరు అనగానే హీరో రాజు, రూప హీరోయిన్ అనగానే, అవునా మరి హీరోయిన్ తండ్రిగా యాక్ట్ చేస్తున్న సూర్యప్రతాప్ భార్య విరూపాక్షి ఉంది కదా, తను ఇంతవరకు ఇంట్లో ఎక్కడా కనిపించట్లేదేంటి అనగానే, తనెలా కనిపిస్తుంది, తను తప్పు చేసిందని తనని బయటకు గెట్టేశారు కదా, కానీ నిజానికి పాపం తను ఏ తప్పు చేయలేదు అనగానే, అవునా మరి అందులో అప్పుడు పిఏ రాఘవ ఉన్నాడు కదా, కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళినట్టు అనగానే, తనెక్కడికి పోతాడు, ఎక్కడ నిజం చెప్తే వాళ్ళ ప్రాణాలను తోడేస్తాడేమో అని చెప్పేసి కావాలనే ఇక ఆ రాఘవని పాడుబడ్డ బంగళా ఉంది కదా ఊరు చివర, అక్కడ దాచిపెట్టారు అనగానే రాజు రూప షాక్ అయిపోతారు. వెంటనే ఇక ఏంటి అనగానే ముఖాన మళ్ళీ కూడా బూడిద కొట్టి, చూసావా ఊరు చివరన పాడుబడ్డ బంగళాలో ఆ రాఘవని బంధించారంట, మీరు కానీ ఆ రాఘవని తీసుకొచ్చి నిజం చెప్పించగలిగితే మీ అమ్మని తీసుకొచ్చి ఇంట్లో ఏ తప్పు చేయలేదని నిరూపించవచ్చు అనగానే సరే మామయ్య ఖచ్చితంగా అలానే చేస్తాను అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది రూప. సరే అని చెప్పేసి రాజు రూప ఇద్దరు కూడా బయలుదేరి వెళ్ళబోతారు. ఇకపోతే శ్వేత జీవన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అన్నయ్య అనగానే ఏంటి శ్వేత ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, ఏమైంది అనగానే అన్నయ్య అది ఎందుకంటే నేను ఇంటికి వెళ్తున్నాను అన్నయ్య అనగానే ఇప్పుడెందుకు శ్వేత ఇంటికి అని చెప్పి జీవన్ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య నాకు అమ్మా నాన్నని చూడాలని అనిపిస్తుంది అన్నయ్య, నేను వెళ్ళి మళ్ళీ ఒక 2-3 రోజుల్లో తిరిగి వచ్చేస్తాను అన్నయ్య అనగానే 2-3 రోజులు తిరిగి వస్తావా, ఇక్కడ నీ ఆనందం కోసం చాలా చేస్తున్నాను, సమయానికి నువ్వు లేకుండా ఎలా, త్వరగా వచ్చేసే అనగానే కట్ చేసి ఏంటో అన్నయ్య ఆ రేణుక గౌతమ్కి ఇష్టం లేకపోయినా వాళ్ళు రాజు రూపలకి అన్యాయం చేశానని వాళ్ళిద్దరు పెళ్లి చేశాడు ఆ భగవంతుడు. నేను రాజు రూపల ప్రేమలో అడ్డుపడి పింకీకి పెళ్లి కాకపోయినా నీతో పెళ్ళైందని అబద్ధం ఆడినందుకు ఆ దేవుడు నాకు ఆ గోపిగడికి పెళ్లి చేశాడు, మిగిలింది నువ్వే, నీ జీవితం ఎటుపోతుందని భయంగా ఉందిరా అన్నయ్య అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది శ్వేత. నిజంగా శ్వేత గోపితో ఉండలేక, గోపి తన భర్తను చెప్పుకోలేక మరి నిజంగా రాజు రూప ఇదంతా చేశారని ఇంటికి వచ్చి ప్రతాప్ ముందు నిలదీస్తే ప్రతాప్ ఈ విధంగా అడుగుతూ ఉంటాడు, ఏంటి రాజు రూప ఇదంతా ఎందుకు చేశారు అనగానే మరి శ్వేత మెడలో తాళి కట్టాడు కదా గోపి, ఇప్పుడు తన భర్తే కదా, పింకి మెడలో తాళి కట్టిన జీవన్ని ఇంట్లోకి రానిచ్చాం కదా నాన్న అని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా శ్వేత షాక్ అయిపోతుంది. అంటే ఆ రోజు జీవన్ కూడా పింకీ మెడలో తాళి వేశాడు, కట్టలేదా అనగానే అవును నాన్న దీనిని బట్టి చూస్తే అదే అర్థమవుతుంది, కానీ నిజంగా పింకీకి జీవన్కి మాత్రం పెళ్లి జరిగి ఉండదు అనగానే చెప్తావా చెప్పవా అని చెప్పి సూర్యప్రతాప్ నిలదీయడంతో అవును మా అన్నయ్యకు పింకీకి పెళ్లి జరగలేదు, ఆ తాళిని నేనే తన మెడలో వేశాను అన్న నిజాన్ని బయట పెట్టడంతో ఒక్కసారిగా ప్రతాపిక జీవన్ చంప పగలగొట్టి పింకీని ఓదార్చుతూ ఉండగా అందరూ కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు.